Hi friends, good morning. పొలి కథానిక సంపుటి నుండి మరొక కథ విందాము. బహుమతి కథ పేరు. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. ఇంట్లో రాధ ఒక్కతే ఉంది అన్న ఆత్రంతో గబగబా పనులు తెముల్చుకుని ఆఫీసుకు తాళం వేసి కునికిపాట్లు పడుతున్న డ్రైవర్ను లేపి వెనక సీట్లో కూర్చొని అటెండర్ ఇచ్చిన బ్రీఫ్ కేసు తీసుకుని పక్క సీట్లో పెట్టుకుని అతన్ని వెళ్ళమని చెప్పి గేటు తాళం వేయమని వాచ్మెన్కి చెప్పి కారును పోనివ్వమని డ్రైవరు చెప్పి వెనక్కు వాలాడు రామ్మోహన్ రావు. పెళ్లి చేసి కోట్ల వ్యాపార సామ్రాజ్య బాధ్యతలు అప్పగించి విశ్రాంతి తీసుకోవడానికి తల్లిదండ్రులు విదేశీ పర్యటనలో ఉన్నారు. భార్య ఆలనా పాలన, కంపెనీ బాధ్యతలు రెండూ ఒకేసారి వచ్చి రామ్ ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. రాత్రి పన్నెండు గంటలైంది. రాధ ఎట్లా ఉందో ఏమో అనుకోసాగాడు రామ్. ఇంట్లో ప్రవేశించేసరికి ఇల్లంతా దిక్కుమాలిన వాసన కొట్టింది. అన్ని తలుపులు కిటికీలు తెరిచాడు, లైట్లు వేశాడు, ఫ్యాన్లు వేశాడు, ఏసీ వేసే ఉంది. రాధ మంచం మీద అడ్డదిడ్డంగా పడి ఉంది. మంచం పక్క గాజు టీపాయ్ మీద గాజు సీసాలో ఉన్న విస్కీ అడుగంటింది. ఐస్ క్యూబ్స్ బకెట్లోని ఐస్ వాటర్ వాటర్ అయిపోయింది. తెరిచి ఉన్న సిగరెట్ ప్యాకెట్లోని రెండు సిగరెట్లు యాస్ట్రేలో కాలి ఆరి పడి ఉన్నాయి. రెండు గ్లాసుల్లోనూ కొంచెం కొంచెం విస్కీ మిగిలింది. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ప్లేట్లో ఒకటి రెండు ముక్కలు మిగిలిన్నాయి. పరీక్షగా చూశాడు. కోపం వచ్చి ఉండాలి, రాధను విదిలించి కొట్టి ఉండాలి. పరీక్షగా చూచి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. బట్టలు విప్పి టవల్ కట్టుకుని బాత్రూంలోకి పోయాడు. షవర్ కింద తృప్తిగా వేడి నీళ్ళ స్నానం చేశాడు. తలార్పుకుంటూ బయటకు వచ్చి పైజామా లాల్చి తీసి వేసుకున్నాడు. డైనింగ్ రూమ్కి వచ్చి టేబుల్పై ఉన్న పాత్రలు మూతలు తీసి చూశాడు. రాధ భోజనం చేయలేదని గుర్తించాడు. పాపం అన్నం తినకపోతే ఎట్లా అని మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చాడు. కంపు గదంతా నిండుంది. రాధా అని కదిపాడు. అటు దొర్లింది. మళ్ళీ తట్టాడు. ఇటు దొర్లింది. లే అని రెట్ట పట్టుకుని లేపాడు. సాగుతూ లేచింది. కూర్చోబెట్టాడు. పడుతూ కూర్చుంది. ఏమిటి అంది. అన్నం అన్నాడు. వద్దు అంది. కాదు, తినాలి బ్రతిమాలాడు. కళ్ళు నులుముకుంటూ టైం ఎంత, ఏ వారం, ఏ తారీఖు అంది. నిన్నటి వారం తారీఖు చెప్పాలా, ఇవాళటివి చెప్పాలా? ఆలోచించి చెప్తారా అన్నాడు.
మంచం మీద నుంచి దించాడు. ఊగుతూ జారుతూ ఉంది. భుజం పట్టుకుని నడిపించాడు. మీద పడుతూ నడిచింది. రాధ శరీరం అంతా విస్కీ కంపు. కుర్చీలో కూర్చోబెడితే టేబుల్ మీద వాలింది రాధ. ప్లేట్లో చపాతీ వడ్డించుకుని కూర వేసుకుని రాధ పక్కన కుర్చీలో కూర్చుని ఒక ముక్క తుంచి కూర అద్ది రాధకు పెట్టాడు. నములుతూ ఉంది. తను ఒక ముక్క తిన్నాడు. చపాతీ కాగానే అన్నం ప్లేట్లో వేసుకుని కూర వేసి కలిపి ఆమెకు ముద్ద పెట్టాడు. తను ముద్ద తిన్నాడు. ఆ ప్లేట్ పక్కకు నెట్టి మరో ప్లేట్ తీసుకుని అన్నం పెరుగు ఉప్పు వేసి కలిపి రాధకు తినిపిస్తూ తాను తిన్నాడు. రాధ మూతి అంతా ఎంగిలి. మూతి కడిగి తుడిచి మజ్జిగ తాగించాడు. తాను చేయి మూతి సింకులో కడుక్కుని కడుపు తిప్పినట్లు ఉంటే సింకులో వాంతి చేసుకున్నాడు. నోరు చేయి కడుక్కుని రాధ దగ్గరకు వచ్చాడు. ఏమైంది? రాధ మాటల్ని మూలుగుతూ మింగుతూ నా చెప్ నములుతూ అడిగింది. వాంతి మామూలుగా అన్నాడు. ఎందుకు అంది. వాసనకు అన్నాడు. వాసన మీకు పడదా? మీరు తాగరా? తాగను. సిగరెట్లు? తాగను. ఈ వాసనలు ఇబ్బందా? అయ్యో పాపం అంది రాధ. ఆమెను లేపి మంచం మీద పడుకోబెట్టాడు. ఒళ్ళంతా వాసన. చీర జాకెట్ తడిసినట్లు విస్కీ కంపు. విస్కీ తాగుతారు కానీ మీద పోసుకుంటారా అని బెడ్ మీదకి చేర్చి తాను పోబోతుంటే యాడికి అని అడిగింది చేయి పట్టుకుని. గెస్ట్ రూమ్కి. ఎందుకు? పడుకోవడానికి. ఇక్కడేం కంపు, వాసన, వాంతి. చీర జాకెట్ తీసి అవతల పారేసి బ్రా లంగాతో రాధ వాసన లేకుండా ఉంది. నేను నిన్ను ముద్దు పెట్టుకుంటా అంది. వాసనతోనా? ప్రేమతో. అసహ్యంగా ఉంది. ఓర్చుకోవాలి. గెస్ట్ రూమ్కి పోయి పడుకునే ప్రయత్నం మానేశాడు రామ్. ఫ్యాన్లు టాప్ స్పీడ్ పెట్టాడు. టీపాయ్ మీద ఉన్న గ్లాసులు సింకులో వేశాడు. యాస్ట్రే తీసి డస్ట్బిన్లో వేశాడు. సాసరు సింకులో పెట్టాడు. విస్కీ బాటిల్లోని విస్కీ సింకులో పోసి ట్యాప్ తిప్పి కంపు ఉత్పత్తి అయ్యే కేంద్రాన్ని పగలగొట్టి వాసనని ధ్వంసం చేశాడు. కోపమా అడిగింది. మంట. పడుకో, నువ్వు నిద్రపో, నాకు నిద్ర రాదు. రాధ రామ్ చేయి పట్టుకుని మంచం మీదికి లాగింది. తూలిపడి లేచి కూర్చున్నాడు. సిగరెట్లు విస్కీ ఇష్టమా అడిగాడు. ఎప్పుడన్నా. ఈరోజు ఏమైంది? ఫారెన్ విస్కీ షేర్ చేసుకుంటే ఆనందం. ఎవరితో షేరు? ఫ్రెండ్, అమెరికా నుంచి. ఆడా మగా? ఆడైతే ఏం సరదా, మగ అయితే థ్రిల్. నాలుక చప్పరిస్తూ చెప్పింది. ఎవరా మగ మనిషి? డాక్టరే, ఫ్రెండ్, క్లాస్మేట్, అమెరికాలో ఉద్యోగం, పెళ్ళయింది. విస్కీ బాటిల్, సిగరెట్ ఇంపోర్టెడ్, ఇండియాలో దొరకవు. పెళ్ళికి ముందు మీ వాళ్ళు రాధకు ఏ బ్యాడ్ అలవాట్లు లేవన్నారే? వాళ్ళకేం తెలుసు? ఏడి నీ ఫ్రెండు? నాకు పరిచయం చేయలేదేం? భోంచేశాడా? నువ్వంటే భయం, పారిపోయాడు.
భయం దేనికి? రేపు సాయంకాలం పిలుస్తాను, నంబర్ ఇవ్వు. నాకు ఇవ్వలేదు, తనే కబురు చేసి వచ్చి నాలుగు గంటలుండి వెళ్ళాడు. ఏ ఊరు? తెలియదు. సరే పడుకో. నువ్వు రా. అమ్మా నాన్నలకు అత్తామామలకు తెలియనీయకపోతే మంచిది. కానీ భర్తకు తెలియకుండా చేస్తే తప్పు. తర్వాత ఎప్పుడో తెలిస్తే ప్రమాదం. రెండు ఒకేసారి తెలిస్తే సరి. రెండు కాదు మూడు. ఒకటి సిగరెట్టు, రెండు విస్కీ, మూడోది ఏందది? పరాయి మగాడితో తాగడం. ఎప్పుడో ఒకసారి. అయినా నేను అట్లాంటి దాన్ని కాదు కదా. నువ్వు కాదు, అతను కాదని నీకు తెలియదు కదా. అట్లాగా అయితే రేపు రానివ్వను. ఇవాళ నువ్వు రానిస్తే వచ్చాడా? రేపు వస్తాడు, విస్కీ తెస్తాడు, నువ్వు పొమ్మనలేవు, ఇద్దరు తాగుతారు, తాగిన మైకల్లో తప్పులు తప్పవు. అట్లా జరగనివ్వను. ఒళ్ళు తెలియకుండా పడి ఉన్నావే, ఏమన్నా చేస్తే ఏం చేసేదానివి? చంపేసేదాన్ని. ఒక నేరం జరిగాక మరో నేరం చేసి శిక్ష అనుభవించాల్సి రావడం ఘోరం కదా. ఈ అలవాట్లు మానలేవా? నేను ఇంత పెద్ద ఇంట్లో ఒక్కదానే ఉండాలి. అత్త మామ లేరు, భర్త తల మునకలైన పనిలో ఉంటాడు. ఒక్కదానే ఉండటం, పనివాళ్ల గౌరవ మర్యాదలు చంపుతుంటారు. వాళ్ళని మిత్రుల్లా చూడరాదు, నెత్తికెక్కించుకోరాదు, పిచ్చెక్కినట్లుండదు. రామ్కి అర్థమైంది. ఈ ఊళ్ళో మిత్రులు లేరా? అడిగాడు. సంపన్నుల ఇళ్లలో ఇన్ని కట్టుబాట్లు ఉంటాయని తెలియదు. చాలా గొప్ప సంబంధమని, మంచి భర్త దొరుకుతున్నాడని గర్వపడ్డాను. కానీ అందమైన బందీఖానాలోకి వస్తున్నానని తెలియలేదు. అర్థమైంది. రాధ, ఆపకుండా ఉపన్యాసం ఇస్తున్నావు, ఏం కథ? దినమంతా హాస్పిటల్లో పనిచేస్తూ ఆనందించే నన్ను పని మానిపించి ఇంట్లో సుఖపడమంటే అర్థం కావడం లేదు. నా సర్వశక్తులు ఉడిగిపోయినట్లు నిద్రపోవడం నాకు సాధ్యమా? రాధ ఎంబీబీఎస్ తర్వాత ఎండి చేసింది. ఉన్న ఊళ్ళో ప్రైవేట్ హాస్పిటల్లో ఒక సంవత్సరం పనిచేసింది. మంచి డాక్టర్ అని పేరు ప్రఖ్యాతులు అనతి కాలంలోనే ఆర్జించింది. అత్తమామలు కోడలు డాక్టర్ కావాలని వెతికారు. రాధను చూసి తెలివితేటలు గుర్తించి ఇష్టపడ్డారు. బంగారు బొమ్మ అన్నారు బంధువులు. సుగుణాల రాశి అని తల్లిదండ్రులు కూతురుకు సర్టిఫికెట్లు ఇచ్చారు. వినయ విధేయతలున్న స్త్రీ అనుకున్నాడు రామ్. పెళ్ళయి మెట్టినింటికి వచ్చిన వారంలో ఆ నగరంలోని పెద్ద హాస్పిటల్ యాజమాన్యం రాధకు ఉద్యోగం ఇస్తానని ముందుకొచ్చారు. ఆ మాట విన్న అత్తమామలు, మా ఇంటి కోడలు మా మహాలక్ష్మి, ఇంత సంపదకు వారసురాల్ని ఇచ్చే భాగ్యశాలి, ఎవరో ఇచ్చే నెల జీతానికి పనిచేయటమా అని నొచ్చుకున్నారు. జీతం కోసం కాదు, రోగుల సేవ కోసం అని సముదాయించబోయింది రాధ. నిత్యం రోగుల దగ్గర నుండి ఆరోగ్యాలన్నీ ఇంటికి తెచ్చుకోవడం నిత్యం రోగుల దగ్గరుండి ఆ రోగాలన్నీ ఇంటికి తెచ్చుకోవాల్సిన అవసరం మనకు లేదు అన్నారు వాళ్ళు. భర్తతో సన్నిహితంగా ఉన్నప్పుడు ఉద్యోగం చేయను, సేవ చేస్తాను, ప్రాక్టీస్ పెడతానంది. రామ్ అదో మాదిరిగా చూస్తే ఫీజులు వసూలు చేయను, ఫ్రీ సర్వీసు అంది. రామ్ మౌనంగా ఉండిపోయాడు. అత్తమామలకు వడ్డన చేస్తూ పేదలకు వైద్య సదుపాయం మంచిది కదా అంది రాధ. మంచిదే, ఎంత విరాళం ఇస్తావో ఇవ్వు, రామ్ చెక్కిస్తాడు అన్నాడు మామ. రాధ నోరు మూసుకుంది. అత్తకు సేవ చేస్తూ మన ఇంట్లోనే ఇల్లు కదలకుండా ప్రాక్టీస్ చేస్తానంది రాధ. చిచి వద్దు, మన గౌరవ మర్యాదలకే కాదు మన ఆరోగ్యాలకు కూడా అది అభ్యంతరకరం. రోగుల్ని చూసినంత మాత్రాన, రోగాల్ని నయం చేసినంత మాత్రాన డాక్టర్లకు జబ్బులు రావు, జబ్బుల్ని ఇళ్లకు మోసుకురారు, భయం లేదు అని రాధ అత్తకు నచ్చజెప్పబోయింది. అత్త ఇంకా మాట్లాడవద్దు అంది. ఆమె మాట భర్తకు కొడుక్కు వేదవాక్కు. తాను ఉద్యోగం చేయరాదు, ప్రాక్టీసు చేయరాదు. రాధ కుంగిపోయింది, కూలిపోయింది. పుట్టింటి నుంచి మెట్టినింటికి, ఇక్కడి నుంచి అక్కడికి ఆనవాయితీ రాకపోకలు, తిరుగుళ్ళు తిప్పలు ముగిశాక, తన విధి నిషేధాలు నిర్ణయించాక, తను మెట్టినింటి బందీ అని తెలిసిపోయాక, గాలి తీసేసిన బె బెలూన్లాగా ఉన్న కోడలితో అత్త చెప్పింది, మేము ఒక నెల రోజుల పాటు విదేశీ యాత్ర చేసి వస్తాం. మీ ఇద్దరు ఏ బాధల బందీ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా సుఖంగా ఉండండి. మేము వచ్చాక మీ హనీమూన్ అంది అత్త. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.